హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో carrot payasam ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ carrot payasam హెల్త్కి మంచిది, అలానే టేస్టీగా కూడా ఉంటుందండి. అప్పటికప్పుడు sweet తినాలనిపించినప్పుడు చేసేసుకోవచ్చు. మరి ఈ క్యారెట్ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా దీనికోసం saggubiyyam నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు వరకు saggubiyyam తీసుకుంటున్నాను. దాంట్లో ఒక గ్లాస్ నీళ్లు వేసుకుని ఒక పావు గంట సేపు నానబెట్టుకోండి. డైరెక్ట్గా ఉడకబెట్టే కంటే ఇలా కొంచెం ముందు నానబెట్టుకుంటే కొంచెం త్వరగా ఉడుకుతాయి. saggubiyyam నచ్చకపోతే saggubiyyam లేకుండా కూడా క్యారెట్ పాయసాన్ని అయితే చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు హాఫ్ లీటర్ పాలతో ఈ payasam అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దానికోసం 2 క్యారెట్లు అయితే తీసుకున్నాను. మరీ ఎక్కువ క్యారెట్ వేసుకుంటే చిక్కగా గట్టిగా అయిపోతుంది payasam. మీరు పాలు క్వాంటిటీ తగ్గట్టుగా మీరు క్యారెట్ అయితే తీసుకోండి. ఫస్ట్ క్యారెట్ని పైన కింద కట్ చేసేసుకుని మొత్తం పైన పీల్ అంతా తీసేసుకోవాలి. ఇలా క్యారెట్ని పైన తొక్క తీసేసుకున్న తర్వాత ఒకసారి వాటర్తో వాష్ చేసేసుకుని ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం కోరుకోవాలి. ఇలా కోరుకునేది ఉంటుంది కదా, దాంతో కోరేసుకోవడమే. ఇలా మీరు ఎన్నైతే క్యారెట్లు తీసుకుంటారో అన్నీ కోరేసుకోండి. ఇప్పుడు ఈ కోరేసుకున్న క్యారెట్ని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని దలసరి కడాయి కానీ లేదంటే దలసరిగా ఉండే గిన్నె కానీ తీసుకోండి. దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలండి. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ తీసుకుంటున్నాను. మీకు నచ్చినంత క్వాంటిటీ అయితే వేసుకోండి. ఇప్పుడు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసేసి దోరగా వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత తీసేసుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కావాలనుకుంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. దాంట్లోనే మనం ముందుగానే కూర పక్కన పెట్టుకున్నాం కదా క్యారెట్ని, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా క్యారెట్ మొత్తం వేసేసుకుని సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. క్యారెట్ అస్సలు మాడకూడదు. నేతిలో ఈ క్యారెట్ వేగి మంచి కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కొంచెంసేపటికి బాగా వేగిపోతుంది ఇలాగా. ఈ స్టేజ్లో మనం క్యారెట్ని అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. మొత్తం క్యారెట్ని తీసేసుకుని అదే కడాయిలో ఒక గ్లాస్ వరకు నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళను బాగా మరగనివ్వాలండి. నీళ్లు మరిగిన తర్వాత మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదా saggubiyyam, వాటిని అయితే ఈ నీళ్ళల్లో వేసేసుకోవాలి. నీళ్ళు అయితే వంచేసి saggubiyyam మాత్రమే వేసుకోండి.
ఒకసారి కలుపుకుని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనం నానబెట్టి వేసుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. అలానే నేను ఇక్కడ చిన్న సగ్గుబియ్యం వాడుతున్నాను. పెద్దవైతే కొంచెం టైం పడతాయి, కానీ చిన్నవి చాలా త్వరగా ఉడికిపోతాయండి. సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపించిందంటే మనకు ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు పాలైతే వేసుకుంటున్నాను. నేనైతే హాఫ్ లీటర్ క్వాంటిటీతో చూపిస్తున్నానని చెప్పాను కదండి. హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. చిక్కగా ఉండే పాలు వేసుకోండి. ప్యాకెట్ పాలు అయితే క్రీమ్ పాలు అయితే వాడండి. అలా చిక్కని పాలతో చేయటం వల్ల ఈ payasam టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పాలని ఒకసారి కలుపుకుని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకోండి. అడుగున saggubiyyam మాడిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా క్యారెట్ని, దాన్ని అయితే వేసేసుకోండి. క్యారెట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఈ పాలల్లో క్యారెట్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. పెద్ద మంట పెట్టి ఉడికించేస్తే పాలన్నీ త్వరగా మరిగిపోయి గట్టిగా అయిపోతుంది payasam. మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యారెట్ని బాగా ఉడికించుకోండి. క్యారెట్ ఉడికే కొద్దీ కలరు న్యాచురల్గానే వస్తుందండి. నేను ఏమి ఎక్స్ట్రా కలర్స్ ఏం వాడలేదు ఇందులో. కొంచెం సేపటికి ఇలా దగ్గర పడింది. ఇప్పుడైతే కొంచెం చూసుకుంటున్నాను నేను ఉడికిందా లేదా అని. ఇలా నొక్కుతుంటే క్యారెట్ అయితే విరుగుతుంది. మనకి క్యారెట్ అయితే ఉడికినట్టే. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను యాలకుల పొడి అయితే వేసుకోండి. అలానే తీపి కోసం పావు కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాను. సుమారుగా 6 స్పూన్ల వరకు ఉంటుంది పంచదార. ఇదైతే బ్యాలెన్స్డ్గా ఉంటుంది తీపి. మనం carrot payasam చేస్తున్నాం కాబట్టి క్యారెట్ కూడా మనకు తినేటప్పుడు తీపి తెలుస్తుంది కాబట్టి కొంచెం పంచదార సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ sweet ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. మీరు ఇంకా హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే ఈ పంచదార బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. తర్వాత మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్నాం డ్రై ఫ్రూట్స్, వాటిని కూడా వేసేసుకోండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మరీ చిక్కగా అయిపోయినా కూడా బాగుండదు, గట్టిగా అయిపోతుంది. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా కూడా తినచ్చండి. ఎలా తిన్నా దీని టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.